హలో అండి, టెర్రస్ గార్డెన్ లో మనం కూరగాయలను పండించుకునేటప్పుడు ఎక్కువ దిగుబడి తీసుకోవాలి అంటే మనం మొక్కలకి ఏమేమి ఎరువులు ఇవ్వాలి, అలాగే చాలా వీడియోస్ లో నేను హార్వెస్ట్ వీడియోస్ లో చెప్తూ ఉంటాను కదా, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ని ఎక్కువగా ఇస్తే మంచి రిజల్ట్ ఉంటుంది అని చెప్పి. అయితే నేను మొక్కలకి ఏమేమి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ని ఇస్తాను, ఎలాంటి ఎరువులను వేస్తాను, ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో మీకు షేర్ చేస్తాను అనమాట. నమస్తే, నేను Lakshmi, welcome to our channel home maker strategy. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి టిప్స్ తెలుసుకుంటూ వీడియోని ముందుకు తీసుకెళ్దాం. ఫస్ట్ ఏంటంటే మనం కుండీలో కూరగాయ మొక్కల్ని పెంచుకోవాలి అనుకున్నప్పుడు మట్టిని సారవంతంగా కలిపి పెట్టుకోవాలన్నమాట మొక్కల్ని. అయితే అందరికీ తెలుసు కదా, 1:1:1 రేషియోలో మనం మట్టిని కలుపుకోవాలి. అంటే 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు, కొద్దిగా మీ దగ్గర ఉంటే వేపపిండిని కూడా వేసి కలిపి పెట్టుకుని మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. అయితే ఇలా మనం విత్తనాలైనా లేదంటే నార్లు అలాంటివి ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నా కూడా మట్టిలో కొంచెం ఆ మొక్క పెరిగి పూత పింద స్టార్ట్ అయ్యి మనకి కాపు మొదలయ్యే వరకు కూడా మట్టిలో మనం ఎరువులు అవి వేయవలసిన అవసరం లేదనమాట. ఎందుకంటే మనం విత్తనాలు పెట్టుకునేటప్పుడే మట్టిలో ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుంటాం కాబట్టి ఆ బలం అనేది సరిపోతుంది. ఒకసారి కాపు స్టార్ట్ అయిన తర్వాత కంపల్సరిగా మనం వాటికి ఎక్కువగా ఫీడ్ చేస్తూ ఉండాలన్నమాట. అలా ఎక్కువగా మనం ఎరువులు అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండటం వల్ల దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక బీరపాదుని పెట్టుకున్నాము అనుకోండి, మిగిలిన పాదులతో పోలిస్తే బీరపాదు తక్కువ రోజుల్లో మనకి కాపు స్టార్ట్ అయిపోద్ది. అలాగే ఎన్నో రోజులు కూడా మనకి కాపు రాదనమాట, తొందరగా కాపు ఎండ్ అయిపోద్ది. అలాంటప్పుడు మనం చక్కగా ఆ ఉన్న కొద్ది టైంలోనే ఆ మొక్క నుంచి ఆ పాదు నుంచి మనం ఎక్కువ దిగుబడి అనేది తీసుకోవాలన్నమాట. సో ఎలాంటి రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా చక్కగా ఆర్గానిక్ గానే మనకు అందుబాటులో ఉండే వస్తువులతో, ఆ కిచెన్ నుండి వచ్చిన వేస్ట్ ని ఇలాంటి వాటిని ఉపయోగించి చక్కగా మనం మట్టిని సారవంతం చేసుకుని తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు అనమాట. నా హార్వెస్ట్ సీక్రెట్ కూడా ఇదేనండి. ఫస్ట్ మెయిన్ ఏంటంటే పశువుల ఎరువండి. మీకు అందుబాటులో మేక ఎరువు కానీ, గేదె ఎరువు కానీ, ఆవు ఎరువు కానీ, ఇలా ఏ ఎరువు అందుబాటులో ఉంటే ఆ ఎరువు బాగా మాగింది తీసుకోవాలన్నమాట. ఒకసారి చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి ఎరువు అనేది. ఒక 6 నెలల పాటు అంటే పచ్చిపేడ అనేది యూజ్ చేయకూడదు అనమాట. వేడి పుట్టి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి బాగా మాగిన తర్వాత అసలు దీని నుంచి మనకి బ్యాడ్ స్మెల్ కానీ అలా ఏం ఉండదు అనమాట. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. కంపల్సరిగా మనం కంటైనర్ గార్డెనింగ్ చేసేటప్పుడు, ఆర్గానిక్ గా మొక్కల్ని పెంచుకునేటప్పుడు పశువుల ఎరువు అనేది కంపల్సరిగా మనం యూజ్ చేసుకోవాలి. ఇలా బాగా మాగిన పశువుల ఎరువుని అన్ని రకాల మొక్కలకి కూడా 15 రోజులకు ఒకసారి కంపల్సరిగా వేయటం వల్ల మొక్కలు చాలా హెల్దీగా, గ్రీన్ గా చక్కగా పెరుగుతాయి అనమాట. మంచి దిగుబడి కూడా ఉంటుంది. ఈ ఒక్క పశువుల ఎరువుని ఉపయోగించి మనం అన్ని రకాల అంటే రైతులు పొలాల్లో పండించే అన్ని రకాల వెజిటేబుల్స్ ని కూడా మనం టెర్రస్ గార్డెన్ లో గ్రో చేసుకోవచ్చు అనమాట. అయితే వీటిని ఒకసారి చూపిస్తాను మీకు.
ఇక్కడ టొమాటో మొక్కలు ఉన్నాయి కదా, కాపు మీద ఉన్నాయి. ఆల్రెడీ మనం హార్వెస్ట్లు కూడా తీసుకుంటున్నాము. అయితే ఇలా చక్కగా ఎక్కువ పోతా పింద బాగా దిగింది కదా, ఈ కాయలన్నీ కూడా మంచి సైజులో చక్కగా మంచి కలర్ లో రావాలి అంటే వీటికి బలం అనేది మనం ఎక్కువగా ప్రొవైడ్ చేయాలన్నమాట. అందుకని చెప్పి మనం కుండీ సైజుని బట్టి ఒక గుప్పెడు లేదా 2 గుప్పెలు 15 రోజులకు ఒకసారి ఇలా కంపల్సరిగా వేసుకోవాలన్నమాట. ఇది మెయిన్ అండి. ఒకవేళ మీకు పశువుల ఎరువు అనేది అవైలబుల్ గా లేదు అంటే కంపోస్ట్ అయినా, అంటే కిచెన్ వేస్ట్ తో తయారు చేసుకున్న కంపోస్ట్ కానీ, లేదంటే వర్మీ కంపోస్ట్ కూడా నర్సరీస్ లో అవైలబుల్ గా ఉంటుంది, అదైనా కూడా మీరు తెచ్చుకుని వేసుకోవచ్చు. లేదంటే ఈ పిడకల్లాగా కూడా చేసుకుని, అంటే ఘనజీవామృతం కూడా మనం తయారు చేసుకోవచ్చు. కొంచెం పల్లెటూర్లు అలా వెళ్ళినప్పుడు పచ్చి పేడతో చక్కగా ఘనజీవామృతాన్ని కూడా తయారు చేసుకుని మనం సంవత్సరాల కొద్దీ కూడా నిల్వ చేసుకోవచ్చు అనమాట. ఆ వీడియో కూడా నేను ఇంతకు ముందు పోస్ట్ చేశాను, వీలైతే ఇంకొకసారి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. ఆల్రెడీ చేసిన పిడకలు కూడా ఉన్నాయండి నా దగ్గర. చక్కగా వాటిని అయితే మనం ఇన్స్టెంట్ గా ఎప్పటికప్పుడు మట్టిలో వేసుకోవచ్చు, లేదంటే వాటర్ లో నానబెట్టుకుని మొక్కలకు కూడా పోసుకోవచ్చు అనమాట, liquid fertilizer లాగా. నెక్స్ట్ ఏంటంటే ఇది కిచెన్ వేస్ట్ అండి. మనం గార్డెనింగ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా కిచెన్ వేస్ట్ ని కలెక్ట్ చేసుకుని చక్కగా కంపోస్ట్ చేసుకుంటే బయట నుంచి ఎరువులు అవి కొనవలసిన అవసరమే ఉండదు అనమాట. ఆ కిచెన్ వేస్ట్ ని మనం రకరకాలుగా మొక్కలకి వేయొచ్చు. దీన్ని ఎండపెట్టుకుని డ్రైగా చేసుకుని కూడా మొక్కలకి వేసుకోవచ్చు, మట్టిలో కలిపేసుకోవచ్చు. లేదంటే ఇలా పచ్చి కిచెన్ వేస్ట్ ని, అంటే శాండ్విచ్ మెథడ్ లో నేను కంపోస్ట్ ఎలా చేసుకోవాలని చెప్పి చాలా వీడియోస్ చేశాను. ఒక్కొక్కసారి అంటే పచ్చిగా ఉండే ఈ కిచెన్ వేస్ట్ ని మనం మొక్కలకి ఎలా ఇచ్చుకోవచ్చు అని ఒక డౌట్ ఉంటుంది, అది కూడా ఇప్పుడు చెప్తానండి. ఒకసారి చూసారా, ఇక్కడ టొమాటో మొక్క వేసాను. ఇక్కడ టొమాటో మొక్క వేసాను కదా, ఏ కంటైనర్ అయినా కూడా అంటే ఒక్కొక్కసారి పాదులైనా కూడా ఈ మొక్క మొదలన కాకుండా కొంచెం ఇలా కుండీ అంచమ్మట ఇలా కొంచెం మట్టిని పక్కకు తీసి కొద్దిగా కిచెన్ వేస్ట్ ని ఇలా వేసేసుకుని పైన మనం మట్టితో ఇలా కవర్ చేయటం వల్ల అసలు పురుగులు, ఈగలు, దోమలు అలాంటివి ఏమీ రావన్నమాట. మనం వాటర్ పోసినప్పుడల్లా ఈ కిచెన్ వేస్ట్ లో ఉండే సారం అంతా కూడా మొక్కకి అంది మొక్కలు బలంగా పెరుగుతాయి అన్నమాట. చూసారా టొమాటోలు ఎంత మంచి సైజులో వచ్చాయో. అదే పండ్ల మొక్కలు అలాంటివి మనం పెద్ద సైజు డ్రమ్ముల్లో వేసుకుంటాం కదా, వాటికి కూడా సేమ్ మొక్క మొదలు కాకుండా కొంచెం అంచమ్మట మట్టిని తీసి ఇలా కిచెన్ వేస్ట్ ని ఒక గుప్పెడు అలా కుండీ సైజుని బట్టి ఒక గుప్పెడు లేదా 2 గుప్పెలు మొక్క సైజు అంటే మొక్క వయసును బట్టి కుండీ సైజుని బట్టి మనం వేసుకోవాలన్నమాట. ఇలా పచ్చిగా ఉండే కిచెన్ వేస్ట్ ని కూడా మనం మొక్కలకి వాడొచ్చు. ఇంకా నిల్వ చేసుకోవాలి అనుకుంటే కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది బెస్ట్ అండి. ఇప్పటి వరకు డ్రై ఫామ్ లో మనం మొక్కలకి ఎరువులు ఎలా వేయాలి అని చెప్పి తెలుసుకున్నాం కదా. దీంతో పాటుగా మొక్కల నుంచి ఎక్కువ దిగుబడి తీసుకోవాలి అన్నా, మట్టి సారవంతంగా ఎప్పుడు చక్కగా తేమగా ఫర్టైల్ గా ఉండాలి అన్నా మనకి liquid fertilizers అనేవి చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ ని ఇస్తాయండి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే మనం ఖర్చు పెట్టి బయట నుంచి కొనుక్కు తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. కొంచెం మనకి శ్రద్ధ ఓపిక తెచ్చుకుని మనం బయట పారబోసే వాటిని ఒక బకెట్ లోకి కలెక్ట్ చేసుకుని చక్కగా మొక్కలకి ఇవ్వటం వల్ల మంచి రిజల్ట్ అనేది మనం తీసుకోవచ్చు అనమాట. వాటిలో ఫస్ట్ బియ్యం కడిగిన వాటర్ అండి. మనం అన్నం వండుకునేటప్పుడు వచ్చిన అంటే ఆ బియ్యం కడిగినప్పుడు వచ్చిన వాటర్ ని బయట పడేయకుండా చక్కగా ఇలా ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకుని వెంటనే అయినా మొక్కలకు పోసేసుకోవచ్చు. లేదంటే ఒక 3 డేస్ పాటు అలా ఉంచేస్తే పైన ఒక తెట్టులాగా ఫామ్ అవుద్ది అనమాట. అప్పుడు మంచి బ్యాక్టీరియా అంటే మట్టిని బాగా సారవంతంగా చేస్తుందండి. బియ్యం కడిగిన నీళ్లు ఆ మొక్కలకి మంచి పోషకాలను అందిస్తాయి. సో తప్పకుండా వీటిని వేస్ట్ గా పడేయకుండా, కూరగాయ మొక్కలనే కాదనమాట, ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ని పెంచుకుంటారు కదా చాలా మంది, మనీ ప్లాంట్ అనంగా లేదా ఇండోర్ ప్లాంట్స్ తక్కువ మనం మెయింటెనెన్స్ తో పెంచే ఆ మొక్కలకి బియ్యం కడిగిన నీళ్ళు వేసుకున్నా చక్కగా మొక్కలు పచ్చగా ఫ్లషీగా ఉంటాయి అన్నమాట. ఇది ఒకటండి. నెక్స్ట్ ఏంటంటే నేను గార్డెన్ లో ఎక్కువగా యూజ్ చేసేది బియ్యం కడిగిన నీళ్ళతో పాటుగా ఇది మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ అండి. ఈ బకెట్ ని నేను కేవలం ఇంకా పప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ కోసమే ఉపయోగిస్తున్నాను అనమాట ఈ బకెట్ ని. సో అందుకని కొంచెం ఇలా ఉందన్నమాట. బియ్యం కడిగిన నీళ్ళని కూడా దీనిలోనే వేస్తూ ఉంటాను. ఆల్రెడీ 3 డేస్ అయిపోయిందండి. ఈ మినపప్పు కడిగిన వాటర్ ని 3 డేస్ కి మించి ఎక్కువ ఫర్మెంటేషన్ చేయకూడదు అనమాట, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది, మళ్ళీ మనం పోయటానికి కష్టంగా ఉంటుంది అనమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా కలెక్ట్ చేసుకున్న వాటర్ ని డైరెక్ట్ గా మనం మొక్కలకి వేయకూడదు అనమాట. వాటర్ లో ఉండే థిక్నెస్ ని బట్టి మనం 1:5 కానీ లేదా 1:10 కానీ నార్మల్ వాటర్ లో డైల్యూట్ చేసుకుని అన్ని రకాల మొక్కలకి కూడా వేయటం వల్ల మట్టి అనేది సారవంతంగా మారుతుంది. అలాగే మంచి దిగుబడిని కూడా మనం తీసుకోగలుగుతాం అనమాట. మొక్కలకి కావాల్సిన చాలా రకాల పోషకాలు అనేవి అందుతాయి. నెక్స్ట్ ఏంటంటే ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటర్ అండి. 3 డేస్ అవుతుంది అనమాట. ఇది కూడా కలర్ అంతా షేడ్ అయింది చూసారా. దీన్ని మనం fertilizer కమ్ పెస్టిసైడ్ గా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న రసం పీల్చే పురుగులు ఇవన్నీ కూడా చాలా వరకు ఆకుకూరల మీద మనం స్ప్రేగా చేయటం వల్ల క్యూర్ అవుతాయి అనమాట. ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటర్ కూడా మొక్కలకి మంచి పోషకాలను ఇస్తుందండి. పూల మొక్కలకైతే అమేజింగ్ రిజల్ట్ అనమాట. పువ్వులు మంచి కలర్ లో చక్కగా అట్రాక్టివ్ గా పెద్ద సైజు లో పూయటానికి ఈ పోషకాలు అనేవి మంచిగా ఉపయోగపడతాయి. లిక్విడ్ ఫర్టిలైజర్స్ మెయిన్ అండి. అయితే ఇవి వారానికి మనం ఎన్నిసార్లుగా ఇచ్చుకోవచ్చు అంటే మనకి బియ్యం కడిగిన వాటర్ అంటే డైలీ మనకి పొద్దున్నే సాయంత్రం కూడా వస్తాయి కాబట్టి ఒక బకెట్ లో కలెక్ట్ చేసుకుని చక్కగా మనకి ఎక్కువ కుండీలు ఉన్నాయి అనుకోండి, ఒక వైపు నుంచి స్టార్ట్ చేయండి. చక్కగా ఒక వైపు నుంచి మొదలుపెట్టి 1:5 కానీ 1:10 రేషియోలో కానీ నార్మల్ వాటర్ లో డైల్యూట్ చేసుకుని అన్ని రకాల మొక్కలకి కూడా వేసుకోవచ్చు. ఒక వైపు అయిపోయే కొద్దీ ఇంకొక రోజు అలాగా అంటే 3 డేస్ పాటు ఫర్మెంటేషన్ చేసి మొక్కలకి యూజ్ చేయండి. ఆ రిజల్ట్ అనేది మీరే గమనిస్తారనమాట. ఆకుకూరలకు కూడా మంచిగా పనిచేస్తాయండి. టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలి అనుకునే వారికి, అంటే మొదట్లో కుండీల్లో కూరగాయ మొక్కల్ని పెంచుకోవాలి అన్నప్పుడు కొంచెం కష్టమేమో, మనం పండించలేమేమో అనే ఒక భయం అనేది ఉంటుంది. కానీ భయపడాల్సిన అవసరం లేదండి. వాటికి తగిన పోషకాలను ఇస్తూ చక్కగా టైం ప్రకారం మనం ఏదో ఒక పెస్టిసైడ్ ని మొక్కల మీద స్ప్రేగా చేస్తూ ఉంటే ఆర్గానిక్ గా తయారు చేసుకుని అసలు మొక్కలు చాలా హెల్దీగా పెరుగుతాయి. ఒక్కొక్కసారి వాతావరణంలో మార్పుల వల్ల మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి మనకి ఫెయిల్యూర్స్ అనేవి ఎదురవుతాయి. డిసప్పాయింట్ అవ్వకుండా వాటిలోని లోటుపాట్లు అవి తెలుసుకుని మనం అలా ముందుకు వెళ్తూ ఉండాలన్నమాట. కంపల్సరిగా వాటిలో ఉండే మనకి ఆ తప్పులన్నీ కూడా తెలుసుకుని మనకి ఒక ఎక్స్పీరియన్స్ అనేది వస్తుంది. ఆర్గానిక్ గా కూడా కొన్ని pesticides ని ఇంట్లో తయారు చేసుకుని మొక్కల మీద చక్కగా మనం స్ప్రేగా చేయటం వల్ల చాలా రకాల పెస్టుల్ని మనం రాకుండా ముందుగానే కంట్రోల్ చేయొచ్చండి. వాటికి సంబంధించిన చాలా వీడియోస్ కూడా నేను ఇంతకు ముందు పోస్ట్ చేశాను. ముందు ముందు కూడా ఇంకొన్ని వీడియోస్ ని నేను అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.